వడ్డెరలు వ్యాపారవేత్తలు ఉద్యోగస్తులుగా ఎదగాలని ఆ దిశగా కూటమి ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుందని మంత్రి సవిత భరోసా ఇచ్చారు. రేనాటి యోధుడు వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడంతో ఓబన్న జయంతి వేడుకలు శనివారం Guntur నగరంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. సవిత ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. బ్రిటిష్ వారితో పోరాటంలో పాల్గొని పోరాటానికి ఓబన్న అర్థాన్నిచ్చారని చెప్పారు. రాష్ట్రంలో బీసీల అభ్యున్నతి కోసం తమ శాఖ సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పారు. ఇందులో భాగంగా కార్యక్రమానికి హాజరైన వడ్డె సోదరులు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఫోన్ ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, కన్నా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసురత్నంతో పాటు పలువురు బీసీ సంఘాల నాయకులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
మరి ఇది బీసీల ప్రభుత్వం. ఆ రోజు బ్రిటిష్ వారితో పోరాటం చేసి పోరాటానికి ఒక అర్థం చెప్పి వడ్డే ఓబన్న గారు పోరాటం చేశారు. అదేవిధంగా అదే స్ఫూర్తితో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశారు. మళ్ళీ మనకి స్వాతంత్రం, బడుగు బలహీన వర్గాలు కూడా ఉన్నాయి అని గుర్తించిన గొప్ప నాయకుడు, అహర్నిశలు ప్రజల కోసం పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ స్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అదే స్ఫూర్తితో బీసీల పక్షపాతి మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బీసీల మనోభావాలు గౌరవిస్తూ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ కీలక నిర్ణయం ఈరోజు బీసీల ఆత్మగౌరవం పెద్దపీట వేస్తూ ఒక పక్క విశ్వకర్మ జయంతి చేశాం, వాల్మీకి జయంతి చేశాం, కనకదాస్ జయంతి చేశాం, మళ్ళీ ఈరోజు వడ్డే ఓబన్న గారి జయంతి అధికారపూర్వకంగా చేస్తున్నామంటే అది మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి సామ్రాజ్యాన్ని ఈరోజు బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఒక పక్క వడ్డే ఓబన్న గారు బ్రిటిషర్లతో పోరాటం చేశారు. బడుగు బలహీన వర్గాల కోసం అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి బీసీలకు అంకితం చేసిన ఘనుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ రోజు వడ్డే ఓబన్న స్ఫూర్తితో మళ్ళీ పోరాటం చేసిన బీసీ సోదరులు, ఒంటి సోదరులు ఏదైతే మనం భావితరాల భవిష్యత్ బాగుంటుంది, ఎన్డీఏ ప్రభుత్వం అవుతానే, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే మన బడుగు బలహీన వర్గాల బిడ్డలు అన్ని రంగాల్లోనూ ముందుంటారనే ధైర్యంతో నమ్మకంతో అయితే ఏదైతే ఓటు వేసి వేయించి ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చిన మన బడుగు బలహీన వర్గాల సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.